తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Kittu media. So ఈ రోజుకు సంబంధించి ఏదైతే పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ మరియు ఎవరెవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏదైతే మహాలక్ష్మికి సంబంధించిన అప్డేట్ మరియు ఇంకా ఎవరెవరైతే కొత్తగా ఈ పెన్షన్ డబ్బులకు దరఖాస్తు చేసుకునే వారు ఉన్నారో వారికి సంబంధించిన అప్డేట్ కూడా, సో వారి వారికి ఎప్పటి నుంచి అయితే ఈ డబ్బులు ఖాతాలో జమ అవుతాయి అనేది పూర్తి వివరంగానైతే ఇంకా మరియు ఎన్ని జిల్లాల వరకు మనకైతే ఈరోజు పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారో వాటి గురించి కూడా మనకైతే ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా మీకైతే తెలియజేస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో చివరి వరకు చూడకపోతే మీదే నష్టం అండి. సో ఖచ్చితంగా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఈరోజు మాత్రం మనకైతే కొన్ని జిల్లాల మేరకు అనగా ఒక 12 జిల్లాల వరకే మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ 12 జిల్లాల మేరకే ఈ పెన్షన్ డబ్బులు అనేవి మనకైతే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో అవి ఏ ఏ జిల్లాలు అనేది తెలుసుకోవడానికి మరియు అంతేకాకుండా ఈ అప్డేట్ల గురించి ఈ చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా మన ఛానల్ని ఎవరెవరైతే మొదటిసారిగానైతే చూస్తున్నారో వారైతే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. సో ముందుగానైతే మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, సో ఇంకా ఎవరెవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకునే వారు ఎవరెవరైతే ఉన్నారో వారికైతే త్వరలోనే ఈ తేదీ అనేది విడుదల చేస్తామన్నట్లు మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఈ దసరా కానుకగానైతే అది అమల్లోకి వస్తుంది అన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఈ పెన్షన్ డబ్బులు అనేవి వారికి రావాలంటే సో వారైతే ఖచ్చితంగా అర్హులై ఉంటేనే వారి ఖాతాలోనైతే వారికి ఈ డబ్బులు అనేవి వస్తాయన్నట్లు, ఈ డబ్బులు అయితే వారికి వర్తిస్తాయన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా మనకైతే ఎవరెవరైతే మహిళలు ఉన్నారో సో మనకైతే మహాలక్ష్మి పథకం కింద ఎన్నికల మేనిఫెస్టోలోనైతే 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు ప్రతి ఒక్క మహిళ ఖాతాలోనైతే నెలకు 2500 చొప్పున వారి ఖాతాలో జమ ఇస్తాం అని మనకైతే హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇచ్చిన హామీ మేరకు మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 20 నెలలకు పైగా కావస్తున్నా కానీ మనకైతే ఇంకా ఏదైతే ఉందో మనకైతే ఈ డబ్బులు అనేవి ఇంకా ఎవరికి రాలేవన్నట్లు, ఈ పథకం అయితే అమల్లోకి తీసుకురాలేదని అన్నట్లు మనకైతే చాలామంది ఆందోళన చెందడం అయితే జరిగింది. సో వారి మేరకు మనకైతే ఈ దసరా కానుకగానైతే మనకైతే ఈ పథకం అమల్లోకి తెచ్చి సో ప్రతి ఒక్క మహిళ ఖాతాలోనైతే నెలకు 2500 చొప్పున వారి ఖాతాలో జమ చేస్తామన్నట్లు మనకైతే హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇదైతే ఈ డబ్బులు అనేవి వారి ఖాతాలో జమ కావాలంటే సో వారికైతే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో ఆ బ్యాంక్ అకౌంట్ అనేది రన్ అయితే సో ప్రతి నెల వారికైతే 2500 వారి ఖాతాలను అయితే ఆటోమేటిక్గా జమ అవుతాయి అన్నట్లు మనకైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. సో అది అలాగా ఉంటే సో మనకు ఈరోజు మాత్రం పంపిణీ చేసే జిల్లాలు ఏవేవనగా వరంగల్, కొమరంభీం ఆసిఫాబాద్, జోగులాంబ గద్వాల్, హన్మకొండ, జగిత్యాల, ములుగు, మెదక్, మంచిర్యాల, ఆదిలాబాద్, సంగారెడ్డి, హైదరాబాద్, నల్గొండ, ఖమ్మం ఈ జిల్లాల మేరకు మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి ఈరోజు పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈ జిల్లాలలో ఎవరెవరైతే గ్రామస్తులు ఉన్నారో మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారానైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేస్తారు. సో మీరైతే అక్కడి నుంచి తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.